తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ హెన్సాన్పల్లిలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఎంపీసీఎస్ గ్రూప్లో నాలుగు వందల డెబ్బైగాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించిన హుస్నాబాద్ విద్యార్థిని రాధారపు వైష్ణవిని వారి తల్లిదండ్రులను అభినందించి సత్కరించారు మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్సనాబాద్ లో రాధారపు వైష్ణవి నివాసానికి వెళ్లిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ రెసిడెన్షియల్లో చదివి మంచి మార్కులు సాధించిన విద్యార్థిని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు మంత్రి హుస్నాబాద్ బిడ్డ వైష్ణవి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచిందన్నారు పొన్నం ఈ పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని వైష్ణవికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వైష్ణవికి ఏ అవసరం ఉన్నా ప్రోత్సహించడానికి మంత్రి పొన్నమన్నారు మార్కులు సాధించి ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరికీ ఒక స్ఫూర్తిదాయకమైంది ఈరోజు నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది ఎవరి మీద ఆధారపడకుండా తమ కుటుంబాన్ని కష్టపడి సాధి పెంచిన తల్లిదండ్రుల్ని భవిష్యత్తు కుటుంబాన్ని కూడా చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈ సందర్భంగా వైష్ణవిని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా తప్పకుండా భవిష్యత్తులో ఎవరి ఆధారపడే అవసరం లేదు కానీ ఎక్కడైనా అవసరం ఉంటే తప్పకుండా నేను ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉంటా మొన్న కూడా మా మహాత్మాగాంధీ జ్యోతిబా పూలే సంబంధించిన దాదాపు నూట యాభై మంది ర్యాంకర్స్కు అందరు కూడా ఫెరిస్ట్రేషన్ చేసినాం దీని విషయం ఏంటంటే ఎక్కడైతే బాగా మెరిట్గా చదువుకుంటారో వాళ్ళని ప్రోత్సహించడం ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధమైన ఆలోచన రావాలి మాకు కూడా మెరిట్ వస్తే సన్మానం జరుగుతుంది అనేటువంటి ఆలోచన రావాలని కోరుకుంటూ మరొకసారి వైష్ణవిక అభినందనలు వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చదువుకునే అవకాశం ఇచ్చింది